నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి డాక్టర్ తాడేపల్లి రామలక్ష్మి గారు రచించిన బామ్మ పెట్టెలో పట్టుచీర అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జూన్ 2025లో కథామంజరి సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇంట్లో పడుండాల్సిన ముసలిదానికి ఎందుకే అంత మంచి చీర, తీసి ఈవిడకు పెట్టేద్దాం, ఏం చేస్తుందిట బామ్మ, రెచ్చగొట్టింది సుమిత్ర. అవును, కానీ అడిగితే ఇవ్వదు, అన్నా దున్నా అనుకుంటూ గోల చేస్తుంది. అందుకే తెలియకుండా ఆ గదిలోకి వెళ్ళి తీసేద్దాము. అక్కడే మంచానికి గోడకి మధ్య పెడుతుంది తన ట్రంకు పెట్టే. ఇప్పుడు ఈవిడగారికి ఏం మునిగిపోయిందని వీళ్ళు ఊడిపడ్డారు? జరుగుబాటు ఉంటే జ్వరం అంత సుఖం లేదని కొడుకుతో నాతో హాయిగా సేవలు చేయించుకుంటూ ఉంటే ఏదో 4 రోజుల జ్వరానికే చూడటానికి వచ్చేయాలా అంటూ తన అత్తగారిని చూడటానికి వచ్చిన ఆవిడ తమ్ముణ్ణి ఆయన భార్యను తిట్టుకుంటూ బీరువా అంతా కలుగులో పందికొక్కు తావిపోసినట్లు కెలికేస్తూ వెతికేస్తోంది అమరేశ్వరి. కొంచెం సేపట్లో వెళ్ళిపోతారు కదటే అమ్మా, భోజనం కూడా చేసే వచ్చామన్నారుగా, నువ్వెందుకే అంత కంగారు పడుతున్నావు అంటూ తల్లి అమరేశ్వరిని విసుక్కుంది కూతురు సుమిత్ర. విసుక్కోదు మరి, తను పుట్టింటికి వచ్చినప్పుడు ఎంతమంది చుట్టాలను కలిస్తే అంత ఆనందం సుమిత్రకి. తరచూ తను కొనుక్కున్న కొత్త చీరలు, నగలు, తను భర్తతో కలిసి తిరిగిన ప్రదేశాలు, అక్కడ తాము కలిపి నాకిన ఐస్ ఫ్రూట్లు, కలిసి పీకిన గడ్డిపోచలు అన్ని ఫోటోలు తీసి అవి అందరికీ చూపించి అందరికన్నా తను ఎంత గొప్ప జీవితం గడుపుతుందో చాటుకోకపోతే గోరు చుట్టూ వచ్చినంత సలపరం వచ్చేస్తుంది ఆ అమ్మాయికి. అప్పటికీ ప్రతిరోజు కట్టిన చీర కట్టకుండా కట్టి తను తుమ్మిన చీదిన ఫోటోలు తీసుకుని ఆ ఫోటోలు ఫేస్బుక్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ పెడుతూనే ఉంటుంది. కానీ తమ బంధువుల్లో ముసలి మూతక ఎంతసేపటికి బల్లుల్లా ఆ భక్తి టీవీలు పట్టుకుని వేళ్లాడేవాళ్లే కానీ ఫేస్బుక్లు ఇన్స్టాలు చూసేవాళ్ళు తక్కువ. అందుకే 3 నెలలకు ఒకసారి ఏదో వంక వంక పెట్టుకుని 1000 కిలోమీటర్ల పైన ప్రయాణం చేసి మరీ పుట్టింటికి వస్తుంది. వచ్చినప్పుడల్లా అందరినీ కలిసి తన గొప్పల ఎగ్జిబిషన్ నిర్వహించి వెళ్తుంది సుమిత్ర. పనిలో పనిగా తల్లికి అటు బామ్మ మీద ఇటు మరదల మీద నూరిపోసి వీలైనన్ని గొడవలు రాజేసి ఆ ఇంట్లో ఏ ఇద్దరు అత్తాకోడళ్ల మధ్యన సఖ్యత లేకుండా జాగ్రత్తలు చేసి అలా అయితేనే పుట్టింట్లో తన స్థానం సుస్థిరం అనుకుని ఆ విషయాన్ని అలా రూఢీ చేసుకుని మరీపోతుంది సుమిత్ర. గాడిద సంగీతానికి ఒంటె ఊహో అంటే ఒంటె అందానికి గాడిద మురిసిపోయినట్లు కూతురు తనను మించిన తెలివితో శోభిస్తూ సవ్యసాచిలాగా ఒక చేత్తో అత్తగారిని ఇంకొక చేత్తో కోడల్ని కంట్రోల్ చేయగలగటానికి కొంగొత్త సలహాలు ఇస్తూ ఉంటే మురిసి మొక్కలయ్యి బ్యాగుల నిండా చీరలు, పచ్చళ్ళు, పిండి వంటలు నింపి పంపిస్తూ ఉంటుంది అమరేశ్వరి. పిల్లలకి ఆన్లైన్ క్లాసులు స్కూళ్ళ వాళ్ళు ఇప్పుడు కనిపెట్టారు కానీ అసలు ఈ ప్రక్రియకు ఆద్యురాలు ఎవరు అని చరిత్రకారులు వెతికితే మాత్రం సుమిత్ర పేరే బయటకు వస్తుంది. ఎందుకంటే తను మళ్ళీ వచ్చేలోపు అత్తా కోడళ్ల మధ్య తను రాజేసిన జ్వాలలు చల్లారిపోకుండా తల్లికి ప్రతిరోజు ఫోన్ చేసి ఆన్లైన్లోనే అగ్గి ముట్టించి మరీ పోట్లాటల పాఠాలు చెప్తుంది ఆ నిత్యాగ్నిహోత్రురాలు. ఆ అమ్మ కూతుళ్ళ రాజకీయాలు ఎదుర్కోవటం కాదు కదా, కనీసం అర్థం చేసుకునే శక్తి కూడా లేక ఉక్కిరి బిక్కిరై ఆ టెన్షన్లో ఆరోగ్యం చెడగొట్టుకున్న భార్య పద్మజను చూసి జాలేసి దగ్గర దాపుల్లో కాకుండా ఉద్యోగం చూసుకుని పారిపోయాడు అమరేశ్వరి కొడుకు భాస్కర్. తన ప్రతాపానికి తట్టుకోలేక తమ్ముడు మరదలు ఊరొదిలి పారిపోయినా ఊరుకోకుండా గొడుగు పడితే పిడుగుకి అడ్డమా అన్నట్లు ఎప్పుడెప్పుడు వాళ్ళు తల్లిదండ్రులను చూడటానికి వస్తారో తెలుసుకుని తాను కూడా అదే రోజుకు ఉల్కలా ఊడిపడి ఉత్పాతాలు సృష్టించటం సుమిత్ర పార్ట్ టైం హాబీ. అలాంటి ఒకానొక సందర్భంలో సుమిత్ర ఊడిపడ్డ టైంలోనే పాపం సుమిత్ర వాళ్ళ 80 ఏళ్ల బామ్మ ధనలక్ష్మమ్మకు జ్వరం వచ్చి ఆవిడని చూడటానికి ఆవిడ తమ్ముడు ప్రకాశరావు, ఆయన భార్య భాగ్యమ్మ రావడంతో సుమిత్రకు ఏనుగెక్కినంత సంబరంగా ఉంది. రాగానే వాళ్లకు తన ట్యాబ్లోని ఓ 1000 ఫోటోలు చూపించి వివరించడం మొదలుపెట్టింది సుమిత్ర. కాసేపు తన అక్కయ్యతో మనసారా మాట్లాడుకుందామని వచ్చి కర్మకాలి సుమిత్రకు చిక్కిన ప్రకాశరావు వాళ్ళ ఆవిడ ఎటూ తప్పించుకునే మార్గం లేక చచ్చినట్టు ఆ ఫోటోలు చూసి చూసి కళ్ళు మండి నీళ్లు కారి చివరికి వాళ్ళిద్దరి కళ్ళు టమాటా పచ్చడి రంగులోకి మారి మిగిలినవి కొంచెంసేపు ఆగి చూస్తామని దండం పెట్టినంత పని చేయటంతో ఆ ముసలాళ్ల మీద విసుగుతో కూడిన జాలితో చిన్న విరామం ఇచ్చొచ్చింది సుమిత్ర. ఒక 500-600 సెకండ్ల తర్వాత ఇంకొక 1000 ఫోటోలు చూపిద్దాం, ఈలోపు వాళ్ళు బామ్మతో మాట్లాడుకుంటారనుకుంటూ బెడ్రూమ్లోకి వస్తే ఇక్కడ తల్లి అమరేశ్వరి చుట్టాలు రావటాన్ని నిరసించటం సుమిత్రకు నచ్చలేదు. అంతే మరి, తల్లి అయితే మాత్రం తన సరదాలు కట్టుపడితే ఎట్లా, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే. ఇంతకీ నువ్వేం వెతుకుతున్నావమ్మా అంత హడావుడిగా, ఎందుకు కంగారు? తల్లిని గుసగుసగా గద్దించింది సుమిత్ర. అదేనే, ఆ వచ్చిన ఆవిడకు పెట్టడానికి చీర కోసం వెతుకుతున్నాను, సమయానికి ఒక్క చీర లేదు అంది అమరేశ్వరి. ఇప్పుడు ఆవిడకి చీర ఎందుకు పెట్టాలమ్మా, ఒక జాకెట్ ముక్క పెడితే సరిపోతుందిగా. అట్లా కాదులే, ఏదో ఒకటి పెట్టాల్సిందే. క్రితంసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడగారు బడాయిగా నాకు 2000 రూపాయల గద్వాల చీర పెట్టింది. ఇప్పుడు నేను చీర పెట్టకపోతే మనకే చిన్నతనం అంది ఎవరి మంచిలో నుంచి అయినా చెడును వెతికి మరీ చూడగల అమరేశ్వరి. అయితే నీకు పిన్ని వాళ్ళు అత్తయ్య వాళ్ళు పెట్టిన కొత్త చీరలు నాకు చూపించావుగా, వాటిలో ఏదైనా పెట్టు అంది సుమిత్ర.
అంత ఖరీదైన చీరలు పెట్టడం ఎందుకే ఆవిడ మొహానికి? ఆ చీరలు ఒక్కొక్కటి 1000-1500 దాకా ఉంటాయి. అందరికీ అంత ఖరీదైన చీరలు కట్టుకునే యోగ్యత ఉంటుందా ఏమిటి? పిన్నికి ఈ భాగ్యం బాబాయికి మంచి ఉద్యోగం వచ్చినప్పటి నుంచి నడమాత్రపు సిరితో మిడిసిపడుతూ ఉంది. కానీ పెళ్ళైనప్పుడు ఆవిడగారి తాహత ఏమిటో నాకు తెలీదు. 1000 రూపాయల చీర పెట్టడానికి అర్హత ఉన్న మొహమేనా అది అంది అంతకుముందు ఆవిడతో 2000 రూపాయల చీర పెట్టించుకున్న అమరేశ్వరి. అయితే ఈ చీర పెట్టు, ఇదేదో కొంచెం ఖరీదు తక్కువ చీరలా ఉందిగా. అది వైభవ లక్ష్మి వ్రతం నోర్చుకుని అన్నపూర్ణ ఆంటీ పెట్టిన చీరే. మేమిద్దరం ఎంత మంచి స్నేహితులమో నీకు తెలుసు కదా. అది అంత ప్రేమగా పెట్టిన చీర నేను ఈవిడకు పెట్టలేనే, నేనే కట్టుకుంటాను. అసలు ఎప్పుడు ఇలాంటి వాళ్ళ కోసం 300-400లో పెట్టుబడి చీరలు తెచ్చి ఇంట్లో రెడీగా ఉంచుకుంటా. మనం నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు అవి కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ మన ఇద్దరి షాపింగ్ అంతా పట్టు చీరల సెక్షన్లోనే అయ్యిందాయే. మన ఇద్దరికి చీరలు సెలెక్ట్ చేసేటప్పటికే మన ఓపికలు అయిపోయాయి. ఇంకా పెట్టుబడి చీరల వైపుకు పోకపోతివి నిట్టూరుస్తూ అంది అమరేశ్వరి. అమ్మా, ఈ చీర చూడు, ఏదో తక్కువ ఖరీదు చీరలానే ఉంది అంటూ బీరువాలో నుంచి ఒక చీర బయటకు తీసింది సుమిత్ర. అదే, అది తక్కువ ఖరీదు చీరే కానీ ఆ రంగు నాకు నచ్చింది, అందుకే నా కోసం ఉంచుకున్నా అంది అమరేశ్వరి. ఇంతలో అమ్మాయి మందర వాళ్ళు బయలుదేరదామంటున్నారు, మీ అమ్మకు చెప్పు అంటూ బెడ్రూమ్ గుమ్మం దగ్గరకు వచ్చి కోడలు గుడ్లురిమినట్లు చూడటంతో గుమ్మం దగ్గరే ఆగిపోయింది బామ్మగారు. అంతే మరి, ఇష్టం వచ్చినట్లు ఇల్లంతా తిరిగే హక్కు లేదు అమరేశ్వరి హయాంలో ధనలక్ష్మమ్మకు. ఆవిడ మంచం ఏ గదిలో ఏ మూలనుందో అక్కడే పడి ఉండాలి ఆవిడ. భోజనం వేళకు పిలిస్తే పెట్టింది తిని మళ్ళీ కుక్కిన పేనులా కుక్కి మంచంలో ఉండాలి. ఏదో చుట్టాలు వచ్చినప్పుడే ఆ కాసేపు అలా హాల్లోకి వచ్చి మాట్లాడే అవకాశం ధనలక్ష్మమ్మకు. ఎప్పుడైనా అమరేశ్వరి బయటకు వెళ్ళినప్పుడు మాత్రం రెక్కలొచ్చిన పక్షిలా ఇల్లంతా స్వేచ్ఛగా తిరుగుతూ హాయిగా తన కొడుకుతో కబుర్లు చెప్పుకుంటుంది ధనలక్ష్మమ్మ. పెళ్ళయ్యాక అత్తగారింటి సాంప్రదాయం ప్రకారం తన తల్లి పెట్టిన ఓల్డ్ ఫ్యాషన్ పేరు తీసేసి మందిరగా తన పేరు మార్చుకుంది సుమిత్ర. అంతకుముందే సుమిత్ర బుద్ధులు కనిపెట్టి వాళ్ళమ్మ రామాయణంలో అంత మంచి పాత్ర పేరు దీనికి పెట్టి ఆ పేరు చెడగొట్టింది. కానీ అసలు దీనికి ఏ మందరో అనో శూర్పణఖ అనో పెడితే దీని చుప్పనతనానికి సరిగ్గా సరిపోయేది అని తన మనసులో ఎప్పుడూ అనుకునేది ధనలక్ష్మమ్మ. మారిన పేరు నోరు తిరగటం లేదనే వంకతో సుమిత్రను మందిర బదులు మందర అని పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు చుట్టాలున్నారన్న అలసుతో అత్తగారు హద్దులు మీరి తన బెడ్రూంలోకి ప్రవేశింపచూసిందని అమరేశ్వరికి ఎన్నిసార్లు చెప్పినా తనను మందర అని పిలుస్తుందని సుమిత్రకి ధనలక్ష్మమ్మ మీద ఒళ్ళు మండిపోయింది. ఈవిడ సంగతి తర్వాత చూద్దాం కానీ అవతల వాళ్ళు బయలుదేరదాం అంటున్నారు, ఇప్పుడేం చేద్దాం అని తలపట్టు కూర్చుంది అమరేశ్వరి.
మొన్నెవరో బంధువులింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు తనకు పెట్టిన పెట్టుడు చీర ఇప్పుడు అవసరానికి ఇవ్వమని తల్లి అడుగుతుందేమోనని అనుమానం వచ్చి, తన దగ్గర ఉంటే తనే ఎవరికైనా పెట్టడానికి వాడుకోవచ్చు కదా అని నా దగ్గరున్న చీర ఇచ్చేదాన్నే. కానీ ఆ చీర నిన్న రాత్రి వీడియో కాల్లో చూసి చాలా బాగుంటుంది నీకు, నువ్వే కట్టుకో, ఎవరికి పెట్టకు అన్నారమ్మా మీ అల్లుడు అంటూ ముందర కాళ్లకు బంధం వేసింది. అంతకు ముందు రోజే 30,000 పెట్టి తల్లితో 3 పట్టు చీరలు కొనిపించుకున్న కూతురు. ఇంకా బీరువా వైపు చూస్తూ ఆలోచిస్తున్న తల్లితో, ఈ బీరువాలో అయితే ఏమి లేవుగా, ఆ రెండో బెడ్రూమ్లో ఇంకో బీరువాలో కూడా నీ చీరలు కొన్ని పెట్టావుగా, అందులో ఏమైనా ఉన్నాయేమో చూద్దాం పద, ఆ బీరువా కీస్ తీసుకో అంటూ లేచింది సుమిత్ర. రెండో బెడ్రూమ్ అనగానే ఏదో గుర్తొచ్చి అమరేశ్వరికి కళ్ళు మెరిశాయి. అమరేశ్వరికి గుర్తొచ్చింది ఆ గదిలోని తన బీరువాలో పెట్టుడు చీర ఉందని కాదు, ఆ గదిలోని ఓ పెట్టెలో ఏకంగా ఓ పట్టు చీర ఉన్నదని. కానీ ఆ పెట్టె తనది కాదు, తన అత్తగారిది. ధనలక్ష్మమ్మకు ఆవిడ అన్నయ్య తన మనవడి పెళ్లిలో పెట్టిన కంచిపట్టు చీర అది. ఆ అన్నయ్య ఆ తర్వాత కొన్ని రోజులకి వెళ్ళిపోయిన బాధతో ఆ చీర ఇంకా కట్టుకోలేదు బామ్మగారు. ఆ చీరను అన్నయ్య జ్ఞాపకార్థంగా ఉంచుకుని కడుపుతో ఉన్న పద్మజ ప్రసవించాక ముని మనవడి బారసాలలో కట్టుకుంటా అంటూ పదిలంగా ఉంచుకున్నారు. ఆ చీర ధనలక్ష్మమ్మ చేతిలో చూసిన మొదటి క్షణం నుండి అమరేశ్వరి మనసు కొత్త కొత్తలాడిపోతుంది. తనకు ఎంతో ఇష్టమైన చంద్రకాంతం రంగు చీర, అందున కంచిపట్టు చీర అత్తగారి దగ్గర ఉండటం భరించలేకపోతుంది. అలా అని అమరేశ్వరి దగ్గర అలాంటివి లేక కాదు, అంతకన్నా ఖరీదైనవి ఇలాంటి రంగుల్లో ఎన్నెన్నో ఉన్నాయి. అయినా సరే అత్తగారి దగ్గర ఉండకూడదు అంతే. అసలు కోడళ్ల దగ్గర అత్తగారులు ఎంత అణిగిమణిగి ఉండాలి. కొంతమంది తెలివైన వాళ్ళైతే అరగదని వంకపెట్టి ఒక్కపూటే అన్నం పెడతారు ముసలి అత్తగారులకు. అప్పుడే ఓపిక లేక కిక్కురు మనకుండా పడుంటారు ఈ అత్తగారులు. పోనీ తను అలా చేద్దామంటే తన మొగుడు పని పాట లేకుండా 2 పూట్ల తనే తల్లిగారి కొడ్డించి దగ్గరుండి తినిపిస్తాడాయే. అందుకనే ఈవిడగారు ఇలా పట్టు చీరలు కడదామని చూస్తోంది. తన ముందు ఆవిడ పట్టు చీరలు కడితే ఇంకా తనకి ఆవిడకు తేడా ఏముంది, తన పెత్తనానికి విలువే ఉంది. ఇవి అమరేశ్వరి ఆలోచనలు. పైగా అమరేశ్వరి రాజ్యాంగం ప్రకారం తన బంధువులు తమ ఇంట్లో ఎవరికి ఏ బహుమతులు ఇచ్చినా వాటన్నిటి మీద సంపూర్ణ హక్కులు అమరేశ్వరివే. ఈ మధ్య కొడుకు కోడలు అదే ఊళ్ళో ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసుకుంటే ఆ ఫంక్షన్లో కొడుకు కోడలికి తన తరపు బంధువులు బొట్టు పెట్టి ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ నా బంధువులు ఇచ్చినవి అన్నీ నావే అంటూ పద్మజ చేతిలో నుంచి లాక్కుని తీసేసుకుంది. ఇదే రూల్ అత్తగారి దగ్గర అమలు చేయలేకపోతోంది అమరేశ్వరి. ఎందుకంటే తన బంధువులందరూ తనకంటే ముందు తన మేనత్తే అయిన తన అత్తగారికి బంధువులు అయ్యారాయే. అందుకే తన అత్తగారికి అన్న అయిన తన పెదనాన్న ఆవిడకి పట్టు చీర పెట్టినప్పటి నుండి ఏమీ చేయలేక రగిలిపోతుంది. ఇప్పుడు కూతురు ఆ రూములో చీర అనగానే చుట్టాలకు పెట్టడానికి అత్తగారి పట్టు చీర వాడేస్తే పీడ పోతుంది అనిపించింది అమరేశ్వరికి.
అందుకే ఒక్క అంగలో కూతురిని చేరి బుగ్గలు లాగి ముద్దు పెట్టుకుంది. మా బంగారు తల్లే, నీ బుర్రే బుర్రమ్మా, భలే ఐడియాలు చెప్తావు అంది. అంత ముద్దులు పెట్టుకునేంత గొప్ప ఐడియా తనేమిచ్చిందో తనకే అర్థం కాక, నేనేం చెప్పానే అమ్మా అని ఆశ్చర్యపోయింది సుమిత్ర. నువ్వు తెలిసే చెప్పాలంటే ఆ అమ్మవారు నీ నోటితో అలా పలికిస్తుంది. చేతిలో వెన్న పెట్టుకుని నేతి కోసం ఊరంతా వెతుకుతున్నా ఇందాకటి నుంచి అంటూ తను చెయ్యబోయే పాపిష్టి పని తాలూకు అపరాధ భావం తన మనసులో ఏ మూల లేకుండా ఆ పాప భారం అంతా అమ్మవారి మీద ముందుగానే వేసేసింది అమరేశ్వరి. విషయం తెలుసుకుని ఇంట్లో పడుండాల్సిన ఆ ముసలితనకి ఎందుకే అంత మంచి చీర, తీసి ఈవిడకు పెట్టేద్దాం, ఏం చేస్తుందట బామ్మ అని రెచ్చగొట్టింది సుమిత్ర. అవును, కానీ అడిగితే ఇవ్వదు, అన్నా దున్నా అనుకుంటూ గోల చేస్తుంది. అందుకే తెలియకుండా ఆ గదిలోకి వెళ్ళి తీసేద్దాము, అక్కడే మంచానికి గోడకు మధ్య పెడుతుంది తన ట్రంకు పెట్టే. మరి నీ కోడల లగేజీ ఆ గదిలోనే పెట్టుకుందిగా, మనం చీర తీస్తూ ఉంటే అటు వచ్చి చూస్తుందేమో అంది సుమిత్ర. మనం ఆ గదిలోకి వెళ్లే ముందే టీ పెట్టమని ఆ పిల్లకి చెప్తా, అది వంటింట్లో ఆ పనిలో ఉంటుంది. ఈలోపు మనం ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి చీర తెచ్చేద్దాం అంటూ అలమరాల నిండా ఖరీదైన పట్టు చీరలు ఉన్న ఇద్దరు ఆ 80 ఏళ్ల ముసలావిడ తన అన్న గుర్తుగా దాచుకున్న ఒక్కగానొక్క పట్టు చీరను దొంగలించడానికి ఉద్యుక్తులయ్యారు. అనుకున్న ప్లాన్ ప్రకారం పద్మజను టీ పెట్టమని బామ్మ హాల్లో చుట్టాలతో మాట్లాడుతూ ఉండగా వంటింటికి రెండో బెడ్రూమ్కి కలిపి ఉన్న బాలకని ద్వారా ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి హాల్లో ఉన్న బామ్మ కన్ను కప్పి మెల్లిగా ఆ గదికి హాల్కి మధ్య ఉన్న తలుపు వేశారు. సుమిత్ర కబడ్డీ ప్లేయర్ లాగా ఒక్క దూకు మంచం మీదకు దూకి మంచం సందులోని పెట్టెని తీస్తోంది. అమరేశ్వరి ఆనందంతో మురిసిపోతోంది. చంద్రకాంతం రంగు పట్టు చీర కడతావా అత్త? పైగా ముని మనవడి బారసాల్లో ఇప్పుడు కట్టేం కడతావు? నీ చీర పిన్నికి పెట్టేస్తా. పట్టు చీర పెట్టేంత ప్రేమ వాళ్ళ మీద ఉన్నదానిలా బాబాయ్ దగ్గర పేరు తెచ్చుకుంటా. ఇంటికొచ్చిన వారికి పట్టు చీరలు పెట్టగలిగేంత గొప్పదానిగా నా ఐశ్వర్యం చూపించి ఆ భాగ్యం పిన్ని కడుపు మండేటట్లు చేస్తా. ఒక్క దెబ్బకి రెండు కాదు మూడు పిట్టలు అనుకుని మురిసిపోతూ తనలో తానే నవ్వుకుంటోంది అమరేశ్వరి. అమ్మా అంటూ దీనస్వరంతో పిలుస్తున్న సుమిత్ర గొంతుతో ఈ లోకంలోకి వచ్చింది అమరేశ్వరి. ఆ తీసావా, కనిపించిందా చంద్రకాంతం రంగు పట్టుచీర? ఆత్రంగా అడిగింది అమరేశ్వరి. ఏంటి తీసేది, ముసలిదేం చేసిందో చూడు అంటూ పెట్టిని చూపించింది సుమిత్ర. బామ్మ తన పెట్టెకు వేసిన తాళం కప్ప తళతళ మెరుస్తూ తల్లి కూతుళ్లను వెక్కిరిస్తోంది. ఆ అయ్యో అయ్యో, చూసావే మీ బామ్మ అఘాయిత్యం, ఇంట్లోనే తాళం వేసుకుంటుందా, ఎంత స్వార్థపరురాలు అక్కసుగా అంది.
అయినా ఈవిడగారు ఆస్తులు దోచుకెళ్లే దొంగలు ఇక్కడ ఎవరున్నారని ఆవిడ ఉద్దేశం. వయసు వచ్చింది కానీ బుద్ధి జ్ఞానం లేదు అనుకుంటూ తమకు తగిలే తిట్లన్నీ తామే తిట్టుకుంటూ నీరసంగా మంచం మీద కూలబడ్డారు అమ్మ కూతుళ్ళు. ఎప్పుడూ టీ తాగని అత్తగారు ఈరోజు టీ పెట్టమంది. తనకి కూడా టీ పెట్టమంటుందా లేక వేరుగా కాఫీ కలపాలా అని అనుమానం వచ్చి కనుక్కుందామని అత్తగారిని వెతుక్కుంటూ వచ్చిన పద్మజ బాల్కనీలో నుంచి అంతా విని అర్థం చేసుకుని, అక్కడ ఉన్నదే నేను అనుకున్నారా మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడానికి, మీ కుళ్ళు తెలివితేటలతో గెలవటానికేను? తాడిని తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడు ఉంటాడంటే ఇదేనేమో అనుకుని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. సుమిత్ర వేశాననుకుని హడావుడిలో సరిగ్గా వెయ్యని తలుపు సందులో నుంచి జరిగేదంతా ఓ కంట కనిపెడుతున్న సూక్ష్మగ్రాహి ధనలక్ష్మమ్మ, ఓసి దొంగ మొహాల్లారా, నా చీరకి ఎసరు పెడదామనుకున్నారా? ఓసే అమరి, నిన్ను పుట్టినప్పటి నుంచి చూసిన నీ మేనత్తనే నేను. నీ బుద్ధులు నీ కూతురు బుద్ధులు నాకు తెలియవా? అందుకే నా జాగ్రత్తలో నేనున్నా. అయినా నీకు తెలిసిచావదు కానీ నీకు ఆ చీర నచ్చిందని నాకు తెలుసే. కోన అని పెంచితే గండయ్యి కర్ర వచ్చిందన్నట్టు అత్తగారినైన నాపై నువ్వు కచ్చ పెట్టుకున్నావు కానీ చిన్నప్పటి నుంచి నిన్నెత్తుకు పెంచిన దాన్ని, నీపై నా ప్రేమ పోతుందా? నీకు ఆ రంగు అంటే ఇష్టమని నాకు తెలీదా? అందుకే రాబోయే శుక్రవారం నీ పుట్టినరోజున నీకు ఆ చీర ఇచ్చేసి కట్టుకోమందాం అనుకున్నా. నీకు నా ప్రేమ అర్థమై ఏడిస్తేగా, ముందే ఇస్తే ఆ మందర నిన్ను బురుడి కొట్టించి నీకు లేకుండా ఎత్తుకుపోతుందని పుట్టినరోజు వరకు నా దగ్గరే ఉంచుకుని ఇద్దామని ఉంచా. దానికి ఎన్నున్న పక్క వాళ్ళ మీద కన్నేనాయే. దాని విషయం వచ్చేసరికి నీకు ఉచ్చం నీచం తెలియవు. మీ ఇద్దరూ కలిసి ఇలాంటి మొదన స్టెప్ అనేదో చేస్తారని నా పెట్టుకు తాళం వేసి పెట్టుకున్నా అనుకుంటూ నవ్వుకుంది పెద్దావిడ. అయితే అక్కడ బామ్మ పద్మజ నవ్వుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ నవ్వుతున్న వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు. ఎవరంటే అంతా అమ్మవారి దయ అంటూ మహాభక్తురాలి ఫోజులో తను చేయబోయిన తప్పుడు పని తాలూకు పాపాన్నంతా అమరేశ్వరి ఎవరి మీద అయితే మోపబోయిందో ఆ అమ్మవారు. భలే, నీ జాగ్రత్తతో నీ చీర కాపాడుకోవటమే కాక చెడ్డవారికి చెడ్డ పనులకు నా తోడు ఉండదని ఆ మూర్ఖురాలికి తెలిసేలా చేశావు అని బామ్మను ప్రశంసిస్తూ ఆ రూమ్లోని క్యాలెండర్లోని ఫోటోలో నుంచి చూస్తూ హాయిగా నవ్వుతున్నారు అమ్మవారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.